ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రమస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజే భర్వాజనేవతి ధీనామవత్రియవతు. శ్రీవాగ్దేవ్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే. మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. శ్రీ గురు గణేశ శారదాంబాయై నమో నమః. సర్వభక్తజన మహాశీలకు మరియు సాన్వి మీడియా ఛానల్ ద్వారా వీక్షించే ప్రేక్షక మహాశైలకు కూడా శ్రీ సంపత్ గణపతి జ్యోతిషాలయం ద్వారా శ్రవణమయ్యేటటువంటిది జ్యోతిర్వాణి అనేటువంటి ప్రాయోజిత కార్యక్రమాన్ని ప్రేక్షక మహాశయులందరూ వీక్షించి ఈ శుభదినములో భాగంగా పదహారో తారీఖున కర్కాటక సంక్రాంతి అంటే మనకి కాలచక్రం, కాలగమనం. ఈ యొక్క కాలగమనంలో మేషాది మీనరాశి వరకు పన్నెండు రాశుల్లో కూడా పన్నెండు మాసములు, తెలుగు మాసములు, దీనిలో రెండు అయనములు. ఇప్పుడు మనం ఎలాగైతే ఉత్తరాయణం చెప్పుకున్నామో రేపు పదహారో తారీఖు వరకు కూడా ఉత్తరాయణం ముగింపజేస్తూ పదహారో తేదీ నుంచి కూడా దక్షిణాయనం అంటే కర్కాటకంలోకి రవి ప్రవేశం అవుతూ ఉండేటువంటి సంక్రమణాన్ని కర్కాటక సంక్రమణంతో పోలుస్తూ తద్వారా ఆ యొక్క అయనం ప్రారంభం దక్షిణాయనం. ఈ అయనముల్లో ఉత్తరాయణం దేవతలకు పురుషపక్షంగా, దక్షిణాయనం స్త్రీపక్షముగా, అంటే దేవీ ఆరాధనలన్నీ కూడా జరిగేవన్నీ కూడా ఆలోచించండి. అవన్నీ కూడా దేవీ ప్రతిష్టలు కానీ, దేవాలయంలో ఉండేటువంటి ప్రతిష్టలు కానీ, దేవత అంటే శాక్తేయపరంగా దక్షిణాయనంలోనే జరుగుతాయి. అంటే ఉగ్రరూప దేవతల తాలూకా ఆరాధన అంతా కూడా ఈ దక్షిణాయనంలో వస్తుంది. అదే దేవీ నవరాత్రులు. అలాగనే ఈ యొక్క అమ్మవారి తాలూకా నవరాత్రులు అయిన తర్వాత ధనుర్మాసం, అంటే ఇందులో ఆషాఢ మాసంలోనే మరొక విశేషత కూడా ఉంది. యోగాధిపతులు, పీఠాధిపతులు, సిద్ధేశ్వరులు, మహాయోగులు కూడా చాతుర్మాస దీక్ష ప్రారంభిస్తారు. అంటే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ కూడా చాతుర్మాస దీక్ష. ఎందుకంటే మహామహిమాన్వితి సిద్ధి పొందాలని అంటే అణిమా లఘిమా చైవ గరిమా అని, అంటే అణిమా సిద్ధి, లఘిమా సిద్ధి, గరిమా సిద్ధి, వసిత్వ సిద్ధి, ఈసిత్వ సిద్ధి, ప్రాకామ సిద్ధి, వసిత్వ సిద్ధి, ఇవన్నీ కూడా అష్టసిద్ధుల్లో ఏదో ఒక సిద్ధి పొందడానికి ఒక్కొక్కరికి ఒక కామితం ఉంటుంది. ఆ సిద్ధిని పొందే నిమిత్తార్థమే యోగాధిపతులు, పీఠాధిపతులు వీరందరూ కూడా ప్రారంభం లగాయతు కూడా ఏకాదశి నుంచి, అంటే విష్ణుమూర్తి వారి తొలి ఏకాదశి నుంచి మళ్ళా ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజ మాసం వరకు చాతుర్మాస దీక్ష చేసి పరిపూర్ణత పొంది తమ తమ గురువులు ఎవరైతే ఉంటారో వారి తాలూకా అనుజ్ఞ పొంది మరలా ఎవరు ఆశ్రమాలకు వారు చేరుకొని వారి యొక్క విధి నిర్వహణ నిర్వహిస్తారు. కాబట్టి ఈ దక్షిణాయన ప్రారంభంలో అమ్మవారి తాలూకా ఉపాసనా బలం చాలా గొప్పది, విశేషత కూడా ఉంటుంది. అందుకే ఈ అమ్మవారిని మనం దక్షిణాయనంలో శాక్తేయ ప్రకారంగా ఉండేటువంటి దేవాలయ ప్రతిష్టలు, కలవు చండీ కపి గణేశ్వరం అంటే ఉగ్రదేవతలైనటువంటి హనుమాన్, ఆంజనేయ ఆలయాలు అయితేనేమి, ఇక ఉగ్ర సంభూతుడు రుద్ర సంభూతుడు అయితే శివాలయాలు అయితేనేమి, శాక్తేయపరంగా ఉండేటువంటి ఆలయ ప్రతిష్టాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. అలాగే శ్రవణ మాసం మహాలక్ష్మి వరలక్ష్మి. అలాగే పుష్యమాసం వచ్చింది అంటే పుష్యమాస సంక్రాంతి వరకు కూడా, అంటే జనవరి పదకొండు పన్నెండు తారీఖుల వరకు ఉండేటువంటి సంక్రాంతిలో మళ్ళీ ఉత్తరాయణం ప్రారంభం కాకమునిపై గోదాదేవి కళ్యాణం కూడా అందులోనే జరుగుతుంది. ఇక పదిహేడవ తారీఖు తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని మనం నారాయణమూర్తి వారు ఈ యొక్క యుగానికి కల్పానికి ప్రారంభంలో శయనావస్థలోకి వెళ్ళే ఏకాదశి రేపు శయన ఏకాదశి అని చెప్పటం. ఈ తొలి ఏకాదశిలోనే కాలగమనంలోనే మనకి కర్తెలు అంటే మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి అంటే ఈ యొక్క సస్యోత్పత్తి కావలసినటువంటి మాసం ఆషాఢ శ్రావణ భాద్రపద మాసంలో తొలకరి జిల్లులు తొలకరి వర్షములు కురిసేటువంటి కాలం కాబట్టి దీన్ని తొలి ఏకాదశిగా కొలుచుకోవడం. అలాగే దాని ద్వారా వచ్చేటువంటిది మనకి జీవన మనుగడ సాగించే నిమిత్తార్థమై వచ్చేటువంటిది. ఇక పద్దెనిమిదో తారీఖున మరునాడే చాతుర్మాస దీక్ష ప్రారంభం అని చెప్పాం. అలాగనే ఇంకా విశేషమైన దివసం ఏంటంటే ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ పూర్ణిమ, ఆషాఢ శుద్ధ పౌర్ణిమ. ఇది వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ అనేక వాడుక భాషల్లో కూడా, అంటే మనం మొన్న కూడా చెప్పాం, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణు రూపాయ వ్యాసాయ తే నమో నమః, నమో వై బ్రహ్మణదియ వాసిష్ఠాయ నమో నమః. వ్యాస మహర్షి పద్దెనిమిది పురాణములను రచించినటువంటి వాసిష్టం అంటే చెరుపు లేనివి, చెరగరానివి, చెరపలేనివి. ఈ యొక్క మనకి పద్దెనిమిది పురాణములు, అష్టాదశ పురాణములు కూడా ఆయన లిఖించబడి తద్వారా వచ్చేటువంటిది మనం తెలుగులోకి అనువదించుకొని ఈ పురాణ ఇతిహాసములన్నీ కూడా బ్రాహ్మణుల ద్వారా, సంస్కృత పండితుల ద్వారా మనకి అనువాదంలోకి తీసుకొచ్చి మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క గాథను వినిపిస్తూ ఆయా యొక్క దేవతల తాలూకా విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి ఈ యొక్క వ్యాస మహర్షి వారు అందించారు. కాబట్టి గురవే సర్వలోకానాం భిషజే భవరోగణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం వరిశిష్టాంతే వసదృశగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలత చిన్ముద్రమానందరూపం స్మాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. అంటే ఈ యొక్క దక్షిణామూర్తి ఏంటంటే శివుడే. ఈ శివుడు గురుబోధ చేసేటప్పుడు ఓం నమః శివాయ సిద్ధ నమః, మనకి అక్షరాభ్యాసం చేసేటప్పుడు ఏ విధంగా అయితే శివనామస్మరణతో ఉంటాయో ఆ శివనామస్మరణ ద్వారా ఏదైతే కైలాస మహా ప్రస్థానంలో స్వామివారు నాట్యం చేస్తూ ఉండగా ఆ మువ్వల సవ్వడికి వచ్చేటువంటి ఆ యొక్క అచ్చులు, హల్లులు, శబ్దములు, ఆ యొక్క విసర్గ బిందువులన్నీ కూడా మనకి జ్ఞానోపదేశాన్ని చేసేటువంటి సరస్వతి మాతగా, అంటే మనం నేర్చుకునే నిమిత్తార్థమే వచ్చేటువంటి ప్రక్రియ అక్షరాభ్యాసం. ఆ అక్షరాభ్యాసం ఎలా ఉందంటే గ్రామంలో ఉండేటువంటి పండితులు అవ్వచ్చు, లేదా ఆ యొక్క పాఠశాలలో ఉండేటువంటి ఉపాధ్యాయులు అవ్వచ్చు, వారి ద్వారా మనం అక్షర బోధ. అందుకే బుద్ధుడు సిద్ధి పొందాడంటే బోధవృక్షం కిందే ఆయన అన్ని వేదములను అన్ని తత్వములను పరితపించుకొని ఒక సిద్ధి పొందాడు. ఆయనకి సిద్ధయోగి అని కూడా ఉంది. కాబట్టి అటువంటి సిద్ధి పొందాలి అంటే గకారో అంధకారస్య రకారస్థ నిరోధక, అంటే మనం శైశవావస్థలో ఉండేటప్పుడు మనకి జ్ఞానం కొద్దిగా తక్కువ ఉంటుంది. అంటే అప్పుడే మాతృ జన్మస్థానం నుంచి వచ్చిన తర్వాత బాల్య యవ్వన కౌమార వార్ధకేశం చెప్తున్నాం కదా, ఈ బాల్యంలో మనం చిన్నపిల్లతనంగా ఉంటాం కాబట్టి దాన్ని శివతత్వం అంటే జ్ఞానతత్వాన్ని ప్రబోధింపజేసేటువంటిదే అక్షరాభ్యాసం. గకారో అజ్ఞానం అనేటువంటి చీకటిలో మనం ఉంటాం కాబట్టి గకారస్థ అంధకారస్య రకారస్థ నిరోధక, రమ్ అంటే అగ్నిబీజం, అంటే మనకి జ్యోతిని ప్రకాశింపజేసేది. అదే జ్యోతిష్శాస్త్రం అవ్వచ్చు, వైద్యశాస్త్రం అవ్వచ్చు, న్యాయశాస్త్రం అవ్వచ్చు, రత్నశాస్త్రం అవ్వచ్చు. అంటే ఈ శాస్త్రములన్నీ కూడా అభ్యసించేటువంటి విధానంగా మలుచుకునేటువంటి ప్రక్రియని ఆ శివుడు మనకి మేధా సంపత్తి అనేటువంటిది మెదడులో పెడతాడు. అది మేధా సంపత్తి. అందుకే మనం ఏది మర్చిపోయినా సరే ఈ చెయ్యి అనేటువంటిది ఇక్కడికి వెళుతుంది. అయ్యో మర్చిపోయినటువంటి శబ్దం అంటే ఓం నమో భగవతే దక్షిణామూర్తయ మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. దక్షిణా భాగంలో దక్షిణామూర్తి రూపంలో శివుడుగా ఉంటూ మన శరీరంలో ఉండేటువంటి, మన బుర్రలో ఉండేటువంటి, మెదడులో ఉండేటువంటి మహ్యాన్ని, మేధాన్ని, అంటే మేధస్సు పెరిగితే తేజో యశో ఓజో బలాన్ని అభివృద్ధ్యర్థం ఇస్తుందన్నమాట.
కాబట్టి అటువంటి మేధా సంపదకి అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలేవాడు గురువు. ఆ గురువు ఎవరంటే మనకి విద్యాబుద్ధులు నేర్పేవారు, అలాగనే మనకు ఒక పని కల్పించేవారు. ఆ పనిని శ్రద్ధతో, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధతో చేసి దాని పరిపూర్ణమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి వారు కూడా ఒక గురువే. అందుకే మనకి ఏం చేస్తారంటే ఒక విద్యాభ్యాసం పూర్తయిపోతే పట్టా ఇస్తారు. ఎవరా పట్టా ఇస్తారు? మనకి ఒక అకాడమీ ద్వారా కానీ, లేదా అంటే మనకి పాఠశాల ద్వారా కానీ, లేదా కళాశాల ద్వారా కానీ మనకు వచ్చేటువంటి ఉన్నత పత్రం అంటారు. ఆ ఉన్నత పత్రం ఎవరు ఇచ్చారు? గురువు. అంటే వీడు ఇందులో ఉత్తీర్ణుడై దాని యొక్క శాస్త్రాన్ని అవలంబించాడు, అభిలాషించాడు. కాబట్టి దాని యొక్క యోగ్యతా పత్రాన్ని ఇస్తే తగినటువంటి మేధస్సును ఉపయోగించుకొని ఇతరులకు ఉపకారిగా, పరోపకారిగా, పరోపకారాయ ఇదం శరీరం అంటే మానవుడిగా పుట్టి ఈ యొక్క మానవ శరీరాన్ని మానవుడికి ఉపయోగపరంగా చేసేటువంటి వృత్తి ఏదైతే ఉంటుందో, వాడికి ఏదైతే లభ్యత శాస్త్రాన్ని పొందుతాడో ఆ శాస్త్ర ఫలితాన్ని వారికి ఒక ఉత్తీర్ణత అంటే డిగ్నిటీ, క్వాలిఫికేషన్ ఆఫ్ డిగ్నిటీ వారికి ఇచ్చి ఇచ్చేటువంటి వారే ఒక గురువు. ఆ గురువు కూడా శాస్త్రం అంటే ఇక్కడ జ్యోతిష్ శాస్త్రమే కాదండి, మ్యాథ్స్ గణిత శాస్త్రం కానీ, లేదా సైన్స్ పరంగా కానీ, లేదా సాంకేతిక పరంగా టెక్నీషియన్, వారు వారు తాలూకా మేధస్సుకి అంటే మెదడుకు పని చెప్పి తన ద్వారా వచ్చేటువంటి ఆలోచనలను శిష్యులకి ఏర్పాటు చేసి తద్వారా లోకరక్షణార్థం. అందుకే ఆ రోజు వ్యాసుల వారు మనకి విష్ణు స్తోత్రం అవ్వచ్చు, అలాగనే ప్రతి పురాణాలన్నీ కూడా పద్దెనిమిది పురాణాలు పరికిపించి మనం ఏ విధంగా అయితే ఈ యొక్క పెరుగును చిలికితే వెన్న, వెన్నను చిలికితే నెయ్యి వస్తుందో, నెయ్యి ద్వారా ఆ అమృతం అనేటువంటి ధార వస్తుంది. అందుకే గురుతేన వర్ధతే బుద్ధి అంటే ఈ యొక్క గోవు ద్వారా వచ్చేటువంటి నేతి పదార్థం తిన్నందువలన జ్ఞాన సంపద పెరుగుతుందని ఎలాగైతే ఉందో, గురువుని ఆశ్రయించిన వాడు ఎన్నటికీ చెడిపోడు. గురోరరో నధికం గురోరధికం అంటే నగురోరధికం, గురువుని మించిన దైవం లేదు. అందుకే శాస్త్రంలో కూడా ఏం చెప్తున్నాయంటే ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధి విశేషత పరబుద్ధి వినాశాయ శ్రీబుద్ధి ప్రళయాంతక. ఆత్మబుద్ధి ఏంటంటే నీకు నచ్చినట్టుగా నడవడం కాకుండా మనకు ఆత్మ ఏది పరిచపిస్తే దాన్ని నడిస్తే ఆత్మబుద్ధి సుఖాన్ని ఇస్తుంది. గురుబుద్ధి విశేషత అంటే ఏ గురువైతే మనకి బుద్ధి బలాన్ని ప్రసాదింపజేస్తాడో ఆ బుద్ధి బలాన్ని ఉపయోగించినట్టయితే విశేషమైనటువంటి ఫలితం. నేను కలెక్టర్ని అయ్యానండి, నేను ఐపీఎస్ని అయ్యానండి, నేను ఒక డిగ్నిటీ మా పవర్ నా చేతిలో ఉందండి అని అంటే అది ఎవరో నీ సొత్తు నా సొత్తు కాదు, ఒక గురువు. ఎవరికి మనకి విద్యను అభ్యసించే ఆయనకి ఇంకో గురువు, ఆయనకి ఇంకో గురువు, ఆయన తాలూకా గురువు ఇహలోకం ఉందో పరలోకమందు కూడా ఒక గురువు ఎవరంటే శివుడే. ఆ శివుడు తాలూకా ఏదైతే మహత్ప్రసాదంగా అచ్చులు హల్లులు అన్నీ వచ్చినాయో అవన్నీ పదాలు, పదాల క్రమ సంఖ్య అవే పాఠములుగా వచ్చి పాఠ్యాంశములుగా బోధించి మనకి ఈరోజు ఉన్నత ఉత్తీర్ణ స్థితికి తీసుకొచ్చేటువంటి గురు పూర్ణిమ నాడు ఎవరైతే తమ తమ దగ్గరగా ఉండేటువంటి గురువులను కానీ, గురు దేవాలయాలు కానీ, ఆయన పాదపద్మాలు కానీ, గురు చరణారవిందాభ్యా నమః. మనం అందుకే ఎప్పుడూ కూడా ఏ దేవతారాధన చేసినా లేదా మనం పూర్వకాలంలో మానవజాతి ఉత్పన్నమైన తర్వాత ఉత్కృష్టంలో కంటే ఒక గురువు అనేటువంటి భక్తి భావన ఉండేది. కానీ నేటి కాలమాన పరిస్థితిరీత్యా ఏదైనా మనకు బోధించే ఉపాధ్యాయుడు కనబడితే ఈ మాస్టర్కు నమస్కారం చేయాలేమని చెప్పి పక్కదారి పట్టేటువంటి రోజులు ఈరోజు తయారైనాయి. లేదంటే గుడ్ మార్నింగ్ సార్ అది ఇవన్నీ వస్తున్నాయి. కానీ పూర్వకాలంలో మన తాత తల్లిదండ్రులందరూ కూడా గురువుగారు కానీ, ఒక బ్రాహ్మణుడు కానీ, లేక పాఠశాలలో బోధించే ఉపాధ్యాయుడు వచ్చాడంటే సాష్టాంగ నమస్కారం చేశారు. అది గురు బోధ, గురు భక్తి. వాళ్ళు ఏమి ఇచ్చుకోలేరు అప్పుడు, ధన వస్తువులన్నీ ఏమీ లేవు వాళ్ళకి, అది ఒక్కటే భక్తి నిమ్రతగా ఇచ్చేటువంటిది. తర్వాత కాలం అంతరిస్తున్న కొలది కూడా కాలక్రమేణా మనకి కొద్దిగా తెలివితేటలు ఎక్కువైనాయి. దానివల్ల ఏమైందంటే హృదయం దగ్గర వరకు వచ్చి రెండు చేతులు జోడించి నమస్కారం గురువుగారు అనేవారు. కొంత కాలక్రమేణా అది కూడా అంతరించి ఒంటి చేతితో పెట్టడం నేర్చాం, అది కూడా పోయింది. బుర్ర వంపడం, బండి మీద వెళ్ళి సైకిల్ మీద వెళ్ళి నమస్కారం గురుగారు అంటే ఈ యొక్క షేకింగ్ వచ్చేటువంటి వ్యక్తి ఏ విధంగా ఉంటాడో ఆ విధానంగా సంస్కారం లేని నమస్కారం తయారైంది. కాబట్టి మనం చేసేది ఏంటంటే సంస్కారహీనతగా మనం చేసేటువంటి ప్రక్రియ తయారవుతుంది. ఒక ఉపాధ్యాయుడు కలిశాడు అంటే ఇప్పుడు మనకి చాలామంది పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంటున్నారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఎక్కడి నుంచి వచ్చింది? పూర్వము ఆ యొక్క గురువు తన ఒకటో తరగతి నుంచో పదవ తరగతి వరకు బోధన చేసిన తర్వాత వాళ్ళకి వినమ్రపూర్వకంగా భక్తిపూర్వకంగా అర్పించేటువంటిది ఏదైతే ఉంటుందో వాళ్ళని సత్కరించాలి. అంతేగాని మేమందరం పూర్వ విద్యార్థులను కదా సమ్మేళనం చేసుకున్నామండి, ఆ రోజు ఎక్కడి నుంచో తెప్పించుకున్నాం, అతిథులు అభ్యాగత ఇష్టం అన్నీ తిన్నామండి, అన్నీ కూర్చున్నామండి, అక్కడే మా మేము చిన్ననాటి జ్ఞాపకాలను మొదటి స్మృతులు పుచ్చుకున్నాం. అది కాదు, గురువుతో ఉండేటువంటి సత్ సంభాషణ ఎట్లా ఉందో తెలుసుకోవాలి ముందు. కాబట్టి అటువంటి గురువు గురించి, పరమశివుడి గురించి చెబితే ఈ యొక్క సముద్రం దగ్గరికి వెళితే ఎంతైతే నీళ్ళు ఇస్తుందో అలాగా అమృతధారగా వస్తుందన్నమాట. అందుకే గురువు ఎప్పుడూ కూడా కల్పవృక్షంగా ఉంటాడు. మనకి ఏదైనా సందేహం వచ్చిందంటే తల్లిదండ్రులను అడిగితే వాళ్ళ సందేహం తీర్చలేరు. దాని శాస్త్రాన్ని పరికించేటువంటి ఎవరైతే ఉపాధ్యాయుడు ఉంటాడో వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ సందేహం నివృత్తి అవుతుంది. అంటే అక్కడ ఎవరు? That is శివుడు. శివుడు ఎవరు? ఐశ్వర్యం ఇస్తాడు. ఐశ్వర్యం అంటే మనం ఏమనుకుంటాం? ధన, కనక, వస్తు, వాహన, పుత్ర, పౌత్ర, సంపద ఇవన్నీ. కానీ కాదు, జ్ఞానం అనేటువంటి సంపాదన ఇస్తే చాలు. ఎందుకంటే జ్ఞానము సరస్వతీదేవి, సరస్వతీదేవి ఉంటే లక్ష్మీదేవి ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే వీడి తాలూకా ప్రజ్ఞా పాఠవముల చేత ఉద్యోగ సంపాదన చేసుకొని అక్కడ తన నౌకరుల చేత పని చేయించుకొని ఆ పనిని దిగ్విజయం చేసుకొని నాలుగు కాసులు వెనక్కి వేసుకునేటువంటి వచ్చేటువంటి భావన గురువు కల్పిస్తాడు. అటువంటి గురు బుద్ధి విశేషత అని అందుకే చెప్పుకొచ్చారు. కాబట్టి మీ మీ తమ తమ దగ్గర ఉండేటువంటి గురువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ఏదైనా చిరు సత్కారం ద్వారా చిరు కానుక ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం పొందినట్టయితే మన యొక్క శరీరంలో ఉండేటువంటి అజ్ఞానం ఏదైతే ఉంటుందో అది తొలగి జ్ఞానం అనేటువంటి వికసింప చేస్తుంది, ప్రకాశింపజేస్తుంది. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి వారు వచ్చేసరికి కలువు పోయే విధంగా అయితే అజ్ఞానాంధ తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలడానికే గురువుగా, గురువు శిష్యుడుగా వీడు ఉన్నాడనమాట. కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడంటే జ్ఞానం అనేటువంటి కాటుకని, అంజనం అంటే కాటుక, ఆ కాటుకని ఏదైతే నీవు కౌమార అంటే బాల్య వ్యవస్థలో ఉంటావో దాన్ని ఆటపాటల యందు శ్రద్ధ లేకుండా విద్య మీద శాస్త్రముల మీద అభ్యాస యోగం చేసేటువంటి దృష్టి పెట్టించేవాడే గురువు. అందుకే చెప్పారన్నమాట, అజ్ఞానాంధ తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఆ యొక్క పద్మములు ఏ విధంగా వికసిస్తాయో వీరికి గురుబోధ వల్ల తత్వబోధ వల్ల వికసింపచేసేటువంటి మార్గాన్ని ఇస్తారు. కాబట్టి ఆ గురువు గారికి ప్రణామములు సమర్పిస్తూ ఈ గురు పౌర్ణమి విశేషత నాకు తెలిసిన కాటికి మీకు చెప్పడం జరిగింది. తద్వారా గురు శుభాశీస్సులు పొందండి.